నమస్తే, welcome to TV999 news. మంచి ప్రభుత్వం మంచి పథకాలు అంటున్నారు. 120 మంది పిల్లలు ఒక టీచర్ కూడా లేరు. ఈ గిరిజనుల పిల్లలు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని తక్షణమే రేపు మార్నింగ్ టీచర్ ఈ స్కూల్ దగ్గరికి రాకపోతే 120 మంది పిల్లలను తీసుకుని రేపు ఉదయం 11 గంటలకు రోడ్డు మీద నిరసన తెలియజేస్తాం. అల్లూరి జిల్లా గూడెం కొత్తవీధి మండలం నేల జర్తా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఒక టీచర్ కూడా లేరని గ్రామస్తులు వాపోయారు. 126 మంది విద్యార్థులు ఉన్న ఈ స్కూల్లో గత 3 నెలలుగా టీచర్ లేరని, వాలంటీర్తో నడుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చిన్నారులంతా చదువుకు దూరం అయ్యే పరిస్థితి నెలకొందన్నారు. పలుమార్లు అధికారులకు తెలియజేసినా పట్టించుకోలేదని వాపోయారు. జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
9 సార్లు ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు. ఎంఈఓ ఎందుకున్నాడు? ఈ ప్రాంతంలో స్కూల్లో ఒక్కరు కూడా టీచర్లు లేదు. నిజంగా మంచి ప్రభుత్వం అంటున్నారు కదా, ఏం చేస్తున్నారండి ప్రభుత్వము? ఏం చేస్తున్నారు ఈ పిల్లలకి స్కూల్లో? నిజంగా ఈ యొక్క జీకే వీధి మండలంలో చాలా గ్రామాల్లో టీచర్స్ లేరు. ఆ పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలు చదువుకోవాలా లేదా? ఏదైనా అంటే ప్రభుత్వం వాళ్ళు ఏమంటారంటే మీకు అన్ని విధాలుగా ఆదుకుంటామంటున్నారు. ఏం ఆదుకుంటున్నారు మీరు? ఈరోజు కలెక్టర్ గారికి నేను తెలియజేస్తున్నాను, ఈ పిల్లల జీవితాలతో ఆడుకోద్దండి. దయచేసి విద్య నేర్పమని చెప్తున్నాము, టీచర్లు పంపించమని చెప్తున్నాము. రేపు పొద్దున ఈ పిల్లలు చదువుకోకుండా, ఈ ఏజెన్సీ గిరిజన పిల్లలు విద్యా బోధన లేకుండా ఒక రౌడీయో లేకపోతే ఒక స్మగ్లరో లేకపోతే ఒక నక్సలైట్గా అయితే ఈ రోజు ఇక్కడ సంబంధించినటువంటి అధికారులు దానికి బాధ్యత వహించవలసి వస్తుంది. కనుక దయచేసి తక్షణమే రేపు పొద్దున కానీ టీచర్లు ఇక్కడికి రాకపోతే మేము రోడ్డు ఎక్కవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎన్ని స్కూల్కి అయితే టీచర్లు లేదో అన్ని స్కూల్కి వెళ్ళి మేము తాళం వేస్తామని హెచ్చరిస్తున్నాను. గమనించగలరు.